నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మద్యపానం మరియు మాదక ద్రవ్యాలపైన నిషేధం ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్ దేశవ్యాప్తంగా ఎక్కువ మంది సిగరెట్లు తాగుతారు, ధూమపానం చేస్తూ ఉంటారు. అలాగే దీనికి సంబంధించి కువైట్ ప్రభుత్వం కొత్త రూల్ను అమల్లోకి తీసుకొని వచ్చింది. కొన్ని ప్రదేశాలలో సిగరెట్ తాగడం నిషేధమని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే Ministry of Interior Brigadier General Mishal Abdul Wahid గారు స్థానిక మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, కువైట్లోని షాపింగ్ మాల్స్, మంత్రిత్వ శాఖ కార్యాలయాలు లేదా కువైట్లోని ఆసుపత్రులు మూసి ఉన్న ప్రదేశాలలో సాధారణ సిగరెట్లతో పాటు ఎలక్ట్రానిక్ సిగరెట్లు నిషేధించబడ్డాయని చెప్పి, మేము నివేదించిన పొగ తాగే వారిలో సగం మంది ఆసుపత్రుల్లోనే కనిపిస్తూ ఉన్నారని చెప్పి ఆయన వెల్లడించారు. మేము పర్యావరణ అథారిటీ సహకారంతో ధూమపానం చేసేవారికి జరిమానాలు విధించడానికి అనేక మూసివేసిన ప్రదేశాలకు ఆకస్మిక తనిఖీలు చేస్తూ ఉన్నట్లు ఆయన వెల్లడించారు. కువైట్లోని హాస్పిటల్స్ కానీ, మూసి ఉన్న ప్రదేశాలు కానీ, అలాగే కువైట్లోని ప్రభుత్వ కార్యాలయాలు కానీ, మంత్రిత్వ శాఖ కార్యాలయాలు కానీ, కువైట్లోని మాల్స్, సూకులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ప్రదేశాలలో ధూమపానం పైన నిషేధం విధిస్తూ ఉన్నట్లు ఆయన వెల్లడించారు. అలాగే ఎవరైనా సరే ఈ ప్రదేశాలలో ధూమపానం, సిగరెట్ గాని తాగితే కానీ మేము కువైట్లోని మాల్స్లో కానీ, హాస్పిటల్స్లో కానీ, అలాగే ప్రభుత్వ రంగానికి సంబంధించిన ఆఫీసులలో ఆకస్మికంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. అప్పుడు ఎవరైనా పట్టుబడితే పర్యావరణ అథారిటీ యొక్క సహకారంతో వాళ్లకు జరిమానాలు విధిస్తామని చెప్పి ఆయన హెచ్చరించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే సిగరెట్లు తాగుతూ ధూమపానం చేస్తూ ఉన్నారో వాళ్ళు ఒకసారి ఈ విషయం గురించి ఆలోచించండి అన్న. నేను చెప్పేది ఏంటంటే, మీరు ధూమపానం చేయడం వల్ల మీ యొక్క ఆరోగ్యంతో పాటు ఇతరుల ఆరోగ్యానికి కూడా పాడు చేస్తూ ఉన్నారు, పర్యావరణానికి కూడా హాని కలుగుతూ ఉంది. కాబట్టి దయచేసి ఈ అలవాటు ఉన్నవారు మెల్లగా మానుకొని మీ ఆరోగ్యంతో పాటు చుట్టుపక్కల వారి యొక్క ఆరోగ్యాన్ని, పర్యావరణాన్ని కాపాడిన వారు అవుతారని చెప్పి ఆశిస్తూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.